నాయకుల వర్షన్ తీసుకుంటాను, మీరు ఎక్కడ జస్ట్ హోల్డ్ ఆన్ అక్కడే. బయట రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. బస్ శ్రీనివాస్ గారు, బయట రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. సో ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాంటి ప్రాసెస్. సన్న ఓడ్లు తెలంగాణలో కూడా పండాలి, తెలంగాణ పక్క రాష్ట్రం నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉండొద్దు. అందుకే ముందుగా సన్న ఓడ్లకు మేము బోనస్ ఇస్తున్నాం, అంతే తప్ప దొడ్డు వడ్లకు ఇవ్వం అన్న మాట ఎక్కడా ప్రభుత్వం నుంచి రాలేదు. ఇది ప్రతిపక్షం రియాక్ట్ అయినాక వచ్చినటువంటి ఒక మాట. దీన్ని ఎట్లా చూస్తున్నారు? ఎంకరేజ్మెంట్ అనుకోవాలా? మీ మీ హయాంలో ఇవ్వలేకపోయారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇస్తున్నారు. శ్రీనివాస్ గారు,
మొట్టమొదట inews వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్తే అండి.
ఎస్.
వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కొనసాగించలేక, అధికారంలో అంటే ఇమడలేక, అధికారంలో ఇమడలేక ఇచ్చిన హామీలు నెరవేర్చలేమన్నటువంటి అభద్రతా భావంలో వాళ్ళు ఉన్నారు.
ಎಲ್ಲ ಹಾಕ್ತಾರೆ ಕನ್ನಡಕ್ಕೆ. స్నీప్ కూడా బేటా.
సమన్వయ లోపము, సమన్వయ లోపము, అభద్రత, ఏం చెప్తున్నాము, ఎవరికి చెప్తున్నాము, ఎందుకు చెప్తున్నాము అనేటువంటి ఒక ఆ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధి లేకుండా ఉన్నారు వాళ్ళు. మేము వాళ్ళు గత ప్రభుత్వంలో ఏం చేసిండ్రు, గత ప్రభుత్వంలో ఏం చేసిందంటే, ఇప్పుడు గత ప్రభుత్వం గురించి మాట్లాడినాం, పదేళ్ళు మాట్లాడినాం, మాకు వ్యతిరేకంగా మీరు కూడా మాట్లాడిండ్రు, అదంతా ఒడిచిన ముచ్చట, అది అయిపోయింది.
అవును, సో మ్యాండేట్ కూడా వచ్చేసింది.
ఇప్పుడు మనం ఏం మాట్లాడుకోవాలి? ఏం సార్, ఇప్పుడు అది మ్యాండేట్ కూడా వచ్చేసింది, అదంతా అయిపోయింది.
ఆ మ్యాండేట్ కూడా వచ్చేసింది.
మరి ఏం చేసినామంటే కూడా మేము అర్ధగంట మాట్లాడతాం, వద్దు, ఈ సమయాన్ని దుర్వినియోగపరచాలనే దురుద్దేశం నాకు లేదు. చాలా స్పష్టంగా వాళ్ళు ఎంతసేపు కూడా ఇచ్చిన హామీల నుంచి, ఇచ్చిన మాటల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వాస్తవం. మేమేమంటాం, స్పష్టత లేని హామీలు, స్పష్టత లేని నిర్ణయాలు, అస్పష్టత ఉంది, స్పష్టత కొరవడ్డది అంటున్నాం. మీ మీరు నేరుగా చెప్పండి, మేము ఈ విడతలో సన్నాలకే ఇస్తాము, ఇప్పుడు దొడ్డోడ్లకి ఇయ్యము, లేకపోతే వచ్చే పంటకి దొడ్డోడ్లకే ఇస్తాము, లేకపోతే మేము సన్నవడ్లను ఇప్పుడు ఈ ఈరోజు మిత్రుడు లింగం యాదవ్ గారు చెప్పిండు, మేము సన్నాలు పండించాలని మాత్రమే సన్నాలకు ఇస్తున్నాము అంటే మీ ముఖ్యమంత్రి గారు చెప్పలే, మీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పలే. క్యాబినెట్ నిర్ణయాలు తీసుకున్నారు. ఇంతకుముందు చర్చ జరిగింది, క్యాబినెట్ నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉందట, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని చాలా కష్టం మీద ఈ రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం వాళ్ళు ఏదో గొప్ప పని చేసిండ్రట. చేసిండ్రు, మంచిదే, మీది గొప్ప పనే అనుకున్నాం. మరి తీసుకున్న నిర్ణయాలు సరి అయినవి లేవు కదా, ఆ తీసుకునే నిర్ణయాలు సరిగ్గా తీసుకోండి అంటున్నాం.
మీ అధికారంలోకి వచ్చినందుకు మాకు ఈర్ష లేదు, అధికారంలో ఉన్నందుకు బాధ లేదు. మేము చూడని అధికారమా, అనుభవించని అధికారమా? అధికారం మనకి కొత్త కాదు. వీళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ హయాంలో అది జరిగింది, కాంగ్రెస్ హయాంలో ఇది జరిగింది, నల్ల చట్టాలు వాళ్ళు చేసిండ్రు, తెల్ల చట్టాలు వీళ్ళు చేసిండ్రు. ఈ ఇవన్నీ వద్దు, మీ చట్టాల గురించి మాట్లాడండి. మీరు మాట్లాడండి ఇప్పుడేదో ముప్పై మూడు లక్షలు ముప్పై నాలుగు లక్షలు ఈ సమయానికే
నేను అక్కడికే వస్తున్నా. ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఇప్పటికే కొన్నామని మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి harish rao కూడా నిన్న క్లారిటీ ఇచ్చారు.
ఆ వాళ్ళకి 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 కొన్నది మేము కొన్నది తొంభై లక్షలు, మేము ninety not sixty six ninety ninety lakhs metric tons కొన్నాం మేము.
మీరు ముప్పై మూడు లక్షలే కొన్నారంటేనే అక్కడ ఫెయిల్ అవుతున్నారు, మా హయాంలో అరవై లక్షల టన్నుల పైగా కొన్నామంటున్నారు. Yes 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 exactly. అవును.
మీకు తెలియదు ఇంకా, మీకు తెలుసుకోవాలి. ఇదే వచ్చింది వీళ్ళతో ప్రాబ్లం, కాంగ్రెస్ వాళ్ళతో. మీరు తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి, మీరు తెలుసుకొని మాట్లాడండి.
మీకే అన్ని తెలుసు.
కాంగ్రెస్ పార్టీ ప్రజలకు స్పష్టత ఇవ్వండి. ప్రజలు ఎవరైతే నాట్లు వేసుకున్నారో మీ మీరు ఇచ్చేటువంటి రైతు బంధు పట్ల స్పష్టత ఇవ్వండి. మీరు ఇచ్చే బోనస్ బోనస్ మేము ఇయ్యలేదు, హండ్రెడ్ పర్సెంట్ మేము ఇయ్యలేదు, బీఆర్ఎస్ పార్టీ ఇయ్యలేదు, ఇస్తా అనలేదు. ఇస్తా అన్నారు, మీరు వచ్చిండ్రు, మీరు ఇస్తా అన్నారు, ఇమ్మంటున్నాం. రుణమాఫీ మీరు చేస్తా అన్నారు, రాగానే సంతకాలు పెడతామన్నారు. మరి ఎందుకు పెట్టలే? ఎందుకు పెట్టలేదు అని అడిగితే మాకు రెండు నెలలు అయింది, నెల అయింది, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఎన్నికలు వచ్చినాయి. మీ మీ పార్టీ అరవై డెబ్బై సంవత్సరాలు పారి పరిపాలించిన పార్టీకి ఎంతో సుదీర్ఘమైనటువంటి అనుభవం, ఎంతో దూరాలోచన, తలపండిన మేధావులు, వీళ్ళన్నిటి సమాహారమే కాంగ్రెస్ పార్టీ అని నేనైతే బలంగా విశ్వసిస్తా.
బట్ దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఒక పాజిటివ్ కార్నర్ చెప్తాం శ్రీనివాస్ గారు.
ఇంత తెలివితేటలు ఉన్న మీరు,
మీరు ధాన్యం కొ ధాన్యం కొన్న తర్వాత చాలా రోజులు రైతులు ఎదురు చూడాల్సి వచ్చింది.
నేను ఒక మాట చెప్తున్నా, దాని
మేము మాత్రం ధాన్యం కొన్న తర్వాత రెండు మూడు రోజుల్లోనే ఎదురు చూపులు లేకుండా రైతుల ఖాతాల్లో మేము డబ్బులు వేస్తున్నాం.
అట్లా ఏం మాటలు చెప్ నేను మేము
బీఆర్ఎస్ పాలనతో పోలిస్తే కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అనడానికి ఇది ఒక నిదర్శనంగా చూస్తున్నారు.
శ్రీకాంత్ గారు, మేము చాలా మంది రైతులతో మాట్లాడినాం. అసలు వీళ్ళు పేద రైతుల వడ్లే కొంటలేరు, పెద్ద రైతుల సంచులే ఎత్తుతున్నారు. ఇంకా మీకు అది తెలియదు. నిన్న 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 డిస్కషన్లో ప్రత్యక్ష సాక్ష్యాలు చెప్పిన మాటలు ఏంటంటే, పెద్ద రైతుల సంచులు ఎత్తుతున్నారు, పేద రైతుల బస్తాలు ముట్టుకోవట్లేదు. వాళ్ళ చుట్టాలే, అంత చుట్టాలే ఉంటారు కదా వీళ్ళకు, బంధువులు, వాళ్ళ బంధువుల బస్తాలు ఎత్తి వాళ్ళకేదో డబ్బులు ఇచ్చినట్టున్నారు, కానీ ఎవరికేం డబ్బులు రాలేదు.
మరీ దీర్ఘంగా మాట్లాడకండి.
రాలే. ఒక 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 మాట, ఒక చిన్న మాట, ఒకవేళ మీరు ఇచ్చిండ్రు సరే, మీరు అనుకుందాం కొంతసేపు మూడు రోజులకే ఇచ్చిండ్రు అనుకుందాం, మంచిదే కదా. గతంలో చేయని పని మీరు చేస్తే మంచిదే కదా, ప్రజలు హర్షిస్తారు, రాబోయే స్థానిక సంస్థలల్లా మీకే అప్పచెప్తారు. మీరు చేస్తే మేము కోరుకుంటున్నాం. మేము ప్రజాపక్షాన నిలబడి మాట్లాడేది ఏంటంటే, రైతుల పక్షాన నిలబడి మాట్లాడేది ఏంటంటే, మాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు మా తరఫు నుంచి మాట్లాడండి అనే మాకు మ్యాండేట్ ఇచ్చింది. మేము కోరుకునేది ఏంటంటే, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి, మీరు చేస్తా అన్న సంతకాలు చేయండి.
వివక్ష, రైతుల మధ్య వివక్ష వద్దు. పేద రైతులందరూ, మీకు ఒక స్పష్టత లేదు. ఐదు ఎకరాలకు వేస్తారా, మూడు ఎకరాలకు వేస్తారా, రెండు ఎకరాలకు వేస్తారా, ఎకరానికి వేస్తారా, అందరికి వేస్తారా, ఎవరికి వేస్తారా అనేటువంటి స్పష్టత లేదు. దానిపైన ఒక స్పష్టత ఇవ్వండి. దుక్కి దున్నుకుంటుండ్రు, వర్షాలు పడుతున్నాయి, నాట్లేసే సమయం వస్తుంది, విత్తనాలు సప్లై చేయండి, వాళ్ళకి రైతు బంధు ఇవ్వండి. ఇది కదా మేము కోరుకుంటుంది. మా ఇంట్లోకేం డబ్బులు ఏమంటలేము, మాకేం వద్దు, మీరు చేయమంటున్నాం. చేస్తే మీకే మంచిది అంటున్నాం. ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఉండమంటున్నాం మేము. మీ మీకే భయం ఉంది. వాళ్ళన్నారు మమ్మల్ని దిగిపోతారని, వీళ్ళన్నారు మమ్మల్ని దిగిపోతారని, రేవంత్ రెడ్డి ఉంటాడా అన్నారు. మీరు భయపడుతున్నారు, ప్రభుత్వంలో ఉండి మీరు భయపడుతున్నారు. మీ పార్టీలా పెద్ద పెద్ద మేధావులు ఉంటారు కదా, ఆ మేధావులతో మీకే భయం ఉంది. పొరుగులతో పక్కింటోళ్ళతో భయం లేదు మీకు, మీ ఇంటోళ్ళతోనే భయం ఉంది.
రైట్.
మీరు ఆ భయపడకండి. మీరు ధైర్యంగా ప్రజలకు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుందనే ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి సన్న ఓట్లకు మాత్రమే మేము ఇస్తాం అనేటువంటి మాట గట్టిగా చెప్పండి. సన్న ఓట్లు వేయండి, సన్నోట్లకే ఇస్తాము అని చెప్పండి. మీరు దాన్ని ఎంకరేజ్మెంట్ గా చూడమనంటే ఎంకరేజ్మెంట్గా ఎందుకు చూస్తాం మేము? మీరు చెప్పండి. అది ప్రజలను, రైతులను ఉత్సాహపరచడానికి, ప్రోత్సాహపరచడానికి, సన్నడ్లు ఎక్కువ మొత్తంలో నాట్లు పెట్టడానికి, రేపు పొద్దున సన్న పంట ఎక్కువ పండడం కోసమే మేము ఈ మాట మాట్లాడుతున్నామని చెప్పండి.
అంటే వాస్తవానికి వాస్తవానికి వడ్లకు వడ్లకు వరి వేస్తే బోనస్ ఇస్తామన్నమాట వాస్తవానికి నిజం.
ఇది మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు చెప్పినటువంటి మాట ఇది. అది దొడ్డు వడ్ల సన్న వడ్ల అన్న చెప్పలేదు. ఒకవేళ ఆ రోజే మా దగ్గర ఈ ప్రతిపాదన ఉంది, సన్న వడ్లను కూడా మేము ఎంకరేజ్ చేస్తాం, ఖచ్చితంగా సన్న వడ్లు పండించే రైతులందరినీ పక్క రాష్ట్రం నుంచి మనం దిగుమతి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు అంటే ఆ రోజు రైతులంతా సన్న వడ్లకు వెళ్ళు కావచ్చు. బహుశా పంట పండినా పెద్ద నష్టమే ఉండదు, ఎందుకంటే ఈ రాష్ట్రం కాకపోతే పక్క రాష్ట్రానికి మనం ఎగుమతి చేసుకునే అవకాశాలు ఉంటాయి. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ బడ్జెట్ కూడా పాయింట్ వస్తూ ఉంటుంది. ఇట్లయితే కేవలం ఐదు వందల కోట్లు సరిపోతాయి, ఒకవేళ అట్లా బోనస్ ఇస్తే కనుక దరిదాపు ఆరు వేల కోట్లకు వెళ్లాల్సి వస్తుంది అన్నది ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది.
అట్లయితే ఆరు వేల కోట్లు ఆరు వేల కోట్లు.
సో ఒకవేళ బడ్జెట్ తగ్గించుకోవడానికి ఒక హామీ ఇవ్వలేదు అనుకుంటే ఇస్తున్నారా అన్నటువంటి అనుమానాలు కూడా ఇవాళ రైతులకు వెళ్తుంది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. రవికుమార్ గారు, మీరేం చెప్తారు ఈ పాయింట్ పైన?
ఒక మాట నేను చెప్తే ఏంటంటే, వీళ్ళు ఏంటంటే అన్ని తూతు మంత్రంగా చేయాలి.
ఎస్,
మార్పు, ఒక సిలిండర్ ఇవ్వాలి అయిపోయింది, ఒకరికేవో రెండు పైసలు, ఒకరికేవో ఇరవై వందలు ఇవ్వాలి అయిపోయింది, ఇంకేదో ఒక్క పాపం వీళ్ళు సక్సెస్ అయింది ఎలా అంటే అది ఒక success, big failure. A success has become a big failure to the Congress party.
bus అంటున్నారా?
ఏంటంటే ఆ బస్సులలో పాపం ఆడవాళ్ళకి అవకాశం ఇచ్చి మొత్తం ఇబ్బందికి గురి చేస్తున్నారు. దీంట్లో ఒకదంటే సక్సెస్ అయింది. అవుట్ ఆఫ్ this దేంట్లో లేదు.
yeah Ravikumar గారు, యా రవికుమార్ గారు
శ్రీకాంత్ గారు నమస్తే.
నమస్తే. Good morning.
Srikanth గారు మీకు నమస్తే.
Good morning.
ఆ, చాలా రోజుల తర్వాత కనిపిస్తున్న మా మచ్చు శ్రీనన్నకు కూడా నమస్తే. ఆ, శ్రీనన్న చాలా రోజులకు డిబేట్లోకి వచ్చిండు. దాని తర్వాత శేషు గారికి, లింగం యాదవ్ గారికి కూడా నమస్తే. అయితే ఆ, శ్రీకాంత్ గారు మీకు తెలుసు, అప్పట్లో వరేస్తే ఊరే, అనే చోట నుంచి మనము ఎప్పుడు దాదాపు రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరాల క్రితం నుంచి ఇదే ఎన్నో డిస్కషన్ లో మనం మాట్లాడుకున్నాం, విమర్శించుకున్నాం తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వాన్ని, అప్పటి ముఖ్యమంత్రిని, ఆ మంత్రి మంత్రివర్గ సమావేశంలో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విధానాల్ని ఆ మంత్రివర్గ సమావేశం అయిన తర్వాతనే చెప్పుకున్నారు కదా, వరేసిన తర్వాత వరేస్తే ఊరే అన్నట్టుగా వాళ్ళే చెప్పుకున్నారు. అక్కడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా రైతుల పరిస్థితి మార్పు తీసుకొస్తాము, రైతుల పరిస్థితిలో మార్పు తీసుకొస్తాము అని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే మభ్యపెట్టే పనే చేస్తుంది తప్ప వేరే ఏమి లేదు. మీకు తెలుసు, రాష్ట్రంలో దాదాపు ఏటా రెండు కోట్లకు పైగా, రెండు కోట్ల మెట్రిక్ టన్నులకు పైగా వరి ఉత్పత్తి అవుతుంది. దాంట్లో సన్నాలు ఉత్పత్తి ఎంత అవుతుందండి? ఓ పది లక్షల హెక్టార్లో కూడా మనం సన్నాలు పండించాం, టెన్ పర్సెంట్ అంతే.
టెన్ పర్సెంట్ అనుకోవచ్చు.
ఆ టెన్ పర్సెంట్ కూడా పంచ మనము పండించాము సన్న సన్న బియ్యము. దానికి మేము సన్న బియ్యంతో మొదలు పెడతామని చెప్పేసి మోసం చేసే మాటలు ఎందుకండి? క్యాబినెట్ లో మాట క్యాబినెట్ చర్చ పెట్టుకొని, క్యాబినెట్ లో డిస్కషన్ చేసుకొని, ఏదో ఏమంటారు కొండంతో ఎల్కని తీసినట్టుగా అదే పెద్ద క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి ఏంది సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారా? అది కూడా వచ్చే సీజన్ నుంచి. మరి ఇప్పటి వరకు పండించిన పంటకి, ఇప్పుడు పండ పండించబోయే పంటకి, దొడ్డులకి దొడ్డు బియ్యానికి వీటికి ఇయ్యరా? క్లారిటీ లేదు. నేను నిజంగా చెప్తున్నాను, మొత్తానికి ఏమవుతుందంటే ఫైనల్ గా
అంటే మీరు ఈ మాట మాట్లాడుతున్నారు రాష్ట్రంలో, రవికుమార్ గారు మీరు ఈ మాట మాట్లాడుతున్నారు, బట్ మీకంటే ముందే లింగం యాదవ్ గారు ఇంకో మాట అన్నారు, భారతీయ జనతా పార్టీకి అవకాశం లేకుండా కేంద్రంలో రైతులకు నల్ల చట్టాలు తయారు చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో రైతుల గురించి మాట్లాడేటువంటి హక్కు లేదు, వీటికి ఆ చట్టాలకు టీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది, వాళ్ళిద్దరికీ హక్కు లేదని మాట్లాడుతున్నారు. దీని మీద ఏం కామెంట్ చేస్తారు?
నల్ల చట్ట ఈ నల్ల చట్టాలు నల్ల చట్టాలు పిల్ల చట్టాలని పట్టుకొని ఈయన ఏదో మాట్లాడుతున్నాడు కానీ నల్ల చట్టాల గురించి అసలు ఏం తెలుసండి? ఏం చూసిరండి? దాన్ని మొత్తం చూసిందా చూసిందా చేసిందా పెట్టిందా? నల్ల
మీ ప్రైమ్ మినిస్టర్ చెప్పిండు కదా, సారీ చెప్పిండు కదా, ఇంకా నేను చెప్పిండు.
ఊకే నల్ల చట్టాలను పెట్టుకుంటే సరిపోతుందా? ఊకే నల్ల చట్టాలను పట్టుకొని ప్రతిసారి పట్టుకుంటే అయిపోతుందా? మీరు తప్పించుకోగలుగుతారా? మా నల్ల చట్టాలను ఎక్కిరించినంత మాత్రాన మీరు తప్పించుకోగలుగుతారా? మీరు ఇచ్చిన మాట మీరు ఇచ్చిన మాట మీరు ఇచ్చిన హామీలు దాని నుంచి మీరు తప్పించుకోగలుగుతారా? మమ్మల్ని మీరు ఎంత తిట్టినంత మాత్రాన, మా చట్టాలని ఎంత మీరు ఎక్కిరించినంత మాత్రాన, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి మాటలు, రైతుల పట్ల మీరు చెప్పినటువంటి అనేక విషయాలు, వీటన్నిటిపైన మీరు తప్పించుకోగలుగుతారా? చెప్పండి, మీ విషయం చెప్పండి. అరే పది టెన్ పర్సెంట్ కూడా సన్నాలు పండవు. ఇప్పటికీ కూడా టెన్ పర్సెంట్ కూడా తెలంగాణ రాష్ట్రంలో సన్నాలు పండవు. పండని పంట కోసం మీరు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నామంటే ఎవరిని మభ్య పెడుతున్నారు? ఎవరికంటే ఇసుక చల్లి మీరు ముందుకు పోదామని చూస్తున్నారు? నాకు అర్థమైతలేదు. ఏమైతుంది ఇప్పుడు? పోయిన సంవత్సరము ఈ సీజన్ లో ఒక కోటి దాదాపు కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశారు. దాంట్లో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోమంటారు రాదంటే వీళ్ళకి వీళ్ళకి ఉంది కదా మరి క్యాబినెట్ మీటింగ్ లో అంత డేటా లేకుండా కూర్చుంటారా వీళ్ళు? నాకు అర్థం కాదు. పోయిన సీజన్ లో కోటి పైగా కోటి మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యం సేకరించి ఉంటారు. దాంట్లో సన్న బియ్యం ఎంత ఉంది ఎంత ఉంది చెక్ చేసుకోమని చెక్ చేసుకొని డిసిషన్ తీసుకుంటే నవ్వుల పాలయ్యేది కాదు కదా.
మొత్తానికి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏంటంటే మోసము, దగ, మభ్యపెట్టడం తప్పితే వేరే వీళ్ళు వీళ్ళు ఈ మూడు, ఈ మోసము, దగ, మభ్యపెట్టడము, ఈ మూడింటినే నమ్ముకున్నారు.
Right Seshu sir,
కానీ వేరే వేరే నిజంగానే ఏదైనా పని చేద్దామనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేనే లేదు. నిన్న Ponguleti Srinivasa Reddy గారు మాట్లాడుతూ కొంచెం కూడా అవగాహన లేనట్టుగా, ఏదో తను ఏదో ఏదో రైతుల గాయానికి మందు పూస్తున్నట్టుగా తరహాలో ఆ మాట్లాడే మాట్లాడిండే కానీ, ఓవర్ యాక్టింగ్ చేసిండే కానీ, ఎక్కడ కూడా అసలు నిజంగా నిజంగా ప్రాక్టికల్ గా గ్రౌండ్ లెవెల్లో అసలు ఏమవుతు ఏమవుతుంది, ఎంత పంట వస్తుంది, ఇంకా ఎంత పంట కొనుగోలు సెంటర్లో ఉంది, ఎంత పంట కళ్ళల్లో ఉంది, ఎంత పంట రైతులు ఆరబెట్టుకొని ఈ వర్షానికి ఎండకు ఆరబెట్టుకొని కూర్చొని ఉన్నారు, ఇవంతా లెక్కలు లేనే లేవండి వీళ్ళ దగ్గర.
Seshu sir, yeah Ravikumar గారు.
చెప్పమని చెప్పండి, ఇంకెంత పంట కొనుగోలుకి పెండింగ్ లో ఉంది చెప్పమని చెప్పండి. ఎంత పంట ఇంతవరకు ఇంకా ఆ వర్షాల్లో రోడ్ల పైన ఆరబెట్టుకొని రైతులు వెయిట్ వెయిట్ చేస్తారు, ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి. అంత డేటా ఉందా?
Yes yes.
ఎందుకు కూర్చుంటారండి నాకు అర్థం కాని పనికిరాని క్యాబినెట్ మీటింగ్లు.